మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలని తెలియజేస్తున్నాను. అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన వారులారా, ఈ రోజున మనము యెహోషువ గ్రంథములో నుండి 7వ అధ్యాయమును మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. 7వ అధ్యాయము మనకు నేర్పేటువంటి ఒకే ఒక పాఠము, దేవుని ఎడల మనము విధేయులుగా ఉంటే, లేకుంటే ఆయన మాట చొప్పున ఆయన మాట ప్రకారము మనం విధేయత చూపుతూ ఉంటే మన జీవితాలు ఎప్పుడును కూడా విజయాన్ని పొందుకుంటాయి. అలా కాదు అనుకొని దేవునికి విధేయులుగా ఉండక అవిధేయులుగా ఉన్నట్లయితే మనకు అనేకమైన శ్రమలు, లేకుంటే అనేక రీతులుగా శాపములు అనేటువంటివి మనము కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇది యెహోషువ గ్రంథము మనకు నేర్పేటువంటి 7వ అధ్యాయము నేర్పేటువంటి ఒక శ్రేష్టమైన పాఠం. ఈ అధ్యాయమునందు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనము చూసుకుంటూ వస్తున్నప్పుడు 5వ అధ్యాయములో నేను మీకు తెలియచెప్పాను, ఇశ్రాయేలీయులు పాత తరం వెళ్ళారు, కొత్త తరం వచ్చారు. వారందరూ కూడా అరణ్యంలో చనిపోయిన తర్వాత కొత్త తరము యొర్దాను నది దాటి పాలు తేనెలు ప్రవహించు కానానులోనికి అడుగుపెట్టినాక వారు సున్నతి, కొత్త తరం అంతా కూడా దేవునితో నిబంధన చేసుకోవాలి అని చెప్పారు. మన్నా ఆగిపోయింది.
ఇక సొంత ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన తర్వాత అక్కడ పంట తినటం ప్రారంభించారు. ఆ తర్వాత ఇక వారు సైన్యం యొక్క ఆ యొక్క దేశమును స్వతంత్రించుకోవటానికి ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ సైన్యం ఏమైతే ఉన్నదో దాన్ని నడిపించటానికి యెహోవా సేనాధిపతి అనగా pre incarnation of Jesus Christ, దేవుడే ముందుగా వారి పక్షమున యుద్ధము చేయటానికి వచ్చినట్లుగా 5వ అధ్యాయం అంతా చూస్తాం. తర్వాత 6వ అధ్యాయంలో చూస్తున్నప్పుడు యెరికో పట్టణము పట్టబడటము, వారు 6 రోజుల పాటు యెరికో చుట్టూ తిరగాలి, రోజుకొకళ్ళు ఒకసారి. 7వ రోజున 7 సార్లు తిరగాలి. అలాగనే ప్రజలందరూ కూడా పెద్ద శబ్దము చేయాలి, యాజకులు బోరలు ఓదాలి. అప్పుడు పెద్దగా ఉన్నటువంటి యెరికో గోడలు కూడా ఒక ఆ కేకకే అది పడిపోవటం, వీళ్ళు యెరికోను స్వతంత్రించుకోవటం, అంత పెద్దదైనటువంటి ప్రాంతాన్ని స్వతంత్రించుకోవటం చేస్తారు. అయితే ఈ స్వతంత్రించుకోవటం అనేటువంటిది చేసిన తర్వాత వీళ్ళు ఇప్పుడు హాయి అనేటువంటి పట్టణాన్ని సొంతం చేసుకోవటానికి వెళ్ళబోతున్నారు. హాయి అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే శిథిలాల కుప్ప, లేకుంటే శిథిలాల గుట్ట అని అర్థము దాని పేరు. ఈ పట్టణాన్ని స్వతంత్రించుకోవటానికి వేగులు వారిని పంపించాడు యెహోషువ. నాయనలారా, మీరు వెళ్ళి ఆ ఊరును చూసిరండి, ఆ ప్రాంతం చూసిరండి అని పంపిస్తే ఈ వెళ్ళిన వారు ఆ ప్రాంతం అంతటిని కూడా చూశారు. ఆ ప్రదేశం అంతటిని కూడా చూసిన తర్వాత వాళ్ళు వచ్చి యెహోషువతోటి ఒక మాట చెప్పారు. నాయన, ఇప్పుడు దాకా ఇదిగో ఇశ్రాయేలు జనాంగము ఎవరైతే ఉన్నారో, ఏ ప్రజలైతే ఉన్నారో వీళ్ళందరూ ఆ పట్టణం మీదకి వెళ్ళాల్సిన అవసరం లేదు యుద్ధానికి. అక్కడికి 2000 లేకపోతే 3000 మంది అక్కడికి వెళితే చాలు, అది చాలా చిన్నదే. మనలో నుంచి 3000 మంది యోధులు ఆ పట్టణం మీదకి వెళ్ళిపోతే ఆ పట్టణం అనేటువంటి దానిని మనము స్వతంత్రించుకోవచ్చును అని చెప్పి యెహోషువతోటి ఈ మాటలు అనేటువంటి వాటిని చెప్పారు.
చెప్పేసరికి ఓకే, అలాగే జనులందరూ అక్కడికి వచ్చి యుద్ధంలో పాల్గొని అలసిపోవలసినటువంటి అవసరత ఏమిటి? కనుక 2-3 వేల మంది సరిపోతారు ఆ ప్రాంతాన్ని మనము సొంతం చేసుకున్నట్టు కొరకు అని చెప్తారు. ఇప్పుడు విషయం ఏమిటి అని అంటే, సరే అలాగైతే మంచిది అని చెప్పి యెహోషువ ఏం చేశాడు అని అంటే, ఈ 2-3 వేల మంది జనాంగమును ఆ దేశం మీదకి, ఆ పట్టణం మీదకి పంపించాడు. వీరు వెళ్ళిపోయారు. ఈ 2-3 వేల మంది వెళ్ళిపోయిన తర్వాత అక్కడ యుద్ధము చేస్తూ ఉండగా మొదటిగా అక్కడ 38 మంది కూలిపోయారు. ఎవరో ఇశ్రాయేలులో ఉన్నటువంటి వారు కూలిపోయారు. ఇక హాయి పట్టణపు వారు ఎవరైతే ఉన్నారో ఆ పట్టణపు వారందరూ కూడా వీరిని తరుముతూ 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 వీరు అందరిని కూడా చంపివేసేశారు. ఈ విషయం ఇక యెహోషువకు తెలిసి యెహోషువ దేవునితో ఇక ప్రార్థించుట ప్రారంభించాడు. నా దేవా, నా ప్రభువా, నువ్వు మమ్మల్ని యొర్దాను ఎందుకు దాటించావయ్యా? నువ్వు యొర్దాను అవతలనే మమ్మల్ని ఉంచినట్లయితే బాగుండును కదా. యొర్దాను అవతలనే నీవు ఉంచినట్లయితే మేము క్షేమముగా ఉందుము కదా. నువ్వు ఇదిగో యొర్దాను దాటించి యెరికో గోడలు పగలగొట్టించి ఇప్పుడు ఇదిగో చిన్నదైనటువంటి ఈ హాయి పట్టణాన్ని మేము స్వతంత్రించుకోకుండా నువ్వెందుకు చేసావయ్యా? అక్కడ యెహోషువ అనేటువంటి మాటలు చూడండి, చాలా అయ్యో ప్రభువా, యెహోవా మమ్మను నశింపజేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. ప్రభువా కనికరించుము. ఇశ్రాయేలు తమ శత్రువులు ఎదుట నిలవలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను? తరువాత మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలియచెప్పేటువంటి మాట ఏమిటనంటే, కానానీయులను ఈ దేశ నివాసులందరిని విని మమ్మను చుట్టుకొని మా పేరు భూమి మీద ఉండకుండా తుడిచివేసిన ఎడల ఘనమైన నీ నామమును గూర్చి నీవేమి చేయుదువు అని అంటున్నాడు. యెహోషువకు చాలా క్లియర్గా తెలుసు ఏమిటి అనంటే, వారు ఇశ్రాయేలు ప్రజలుగా ఉన్నటువంటి వారు యొర్దాను యొక్క ప్రాంతం ఏమైతే ఉన్నదో దానిని స్వతంత్రించుకున్న తర్వాత యెరికో పట్టణాన్ని స్వతంత్రించుకోవటానికి వెళుతున్నప్పుడు దేవుడు వచ్చిదిగో నేను యెహోవా సేనాధిపతిగా నేను వచ్చాను అని చెప్పినప్పుడు యెహోషువకు స్పష్టంగా తెలుసు, ఈ యుద్ధములు అనేటువంటి వాటిని చేయువాడు దేవుడే. కనుక ప్రభువా మమ్మల్ని నువ్వు ఓడిస్తే మేము బలహీనులు గనక అయిపోతే, మేము ఏమాత్రము కూడా పనికిరాని వారముగా ఇదిగో ఈ చుట్టూ ఉన్నటువంటి కనాను రాజులుగా, అమోరీయుల రాజులుగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా తెలిసిపోతే మేము అందరం కూడా నీ ఘనమైనటువంటి నామము ఏమైపోద్దయ్యా? మా తరపున యుద్ధము చేసేవాడు నువ్వు కదా, నీ నామమునకే అవమానము కదా అది అని ఎప్పుడైతే యెహోషువ మరి నేల మీద పడి ధూళి పోసుకొని వస్త్రములు చింపుకొని దేవుడి దగ్గర దేవుని మందసము ఎదుట వీరు ఎప్పుడైతే ప్రార్థన అనేటువంటిది చేయటం ప్రారంభించారో అప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? నీవేలా విధంగా బాధపడుతున్నావు, నువ్వెందుకయ్యా ఈ విధంగా దిగులు పడుతున్నావు? ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు అని అంటాడు. యెహోషువకి ఏం అర్థము కాలేదు. ఎందుకు? యెహోషువతో యెరికోను స్వతంత్రం చేసుకునేటప్పుడు ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? 6వ అధ్యాయము యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో మనం చూస్తున్నప్పుడు 18వ వచనాన్ని చదువుతుంటే అక్కడ ఒక శ్రేష్టమైన మాట వ్రాయబడి ఉంటుంది. శపించబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాళెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలుగు చేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు అని అంటాడు. ఏంటి? ఆ ప్రాంతంలోనికి వెళ్ళిన తర్వాత, యెరికో పట్టణంలోనికి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ దానిని సమూలంగా నాశనం అన్నటువంటిది చెయ్యాలి. మొన్నటి వేళ నేను మీకు చెప్పాను, ఎందుకు వాళ్ళందరిని కూడా నాశనం చేయాల్సిన అవసరం ఏమిటి అని అంటే, వారు దోషభరితులైనటువంటి జనాంగము, అలాగనే దుష్టులైనటువంటి మనుష్యులు, విస్తారముగా పాపము చేయు మనుషులుగా ఉన్నారు గనకనే వారందరినీ కూడా సమూలంగా నాశనం చేయమని చెప్పాడు. అయితే అక్కడ మీరు చేయవలసింది ఏంటంటే, అదంతా శాపగ్రస్తమైంది గనక ఆ శాపగ్రస్తమైనటువంటి దాని విషయంలో మీరు ఏది కూడా ముట్టుకోవద్దు. కానీ ఇప్పుడు విషయం ఏమిటి అని అంటే, దేవుడు ఈ ప్రార్థన చేయగానే దేవుడు చేసినటువంటి పని ఏమిటనంటే, నువ్వెందుకయ్యా బాధపడతావు? ఇదిగో ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే ఉన్నారో వీరు నా మాటకు లోబడలేదు, నాకు విధేయత చూపలేదు, నాకు విధేయత అనేటువంటిది చూపకపోయారు గనకనే, నా మాటకు అవిధేయులయ్యారు గనకనే ఇదిగో ఈ కష్టము వీరికి వచ్చింది. ఏంటి ప్రభువా అది?
ఎందుకు, ఏంటి వాళ్ళు చేసినటువంటి అవిధేయత అనంటే, ఈ శపింపబడినటువంటి దానిని ఇదిగో ఆకాను అనేటువంటి వాడు తీసుకున్నాడయ్యా. వాడు ఆశించాడు. ఆకాను అనగా అర్థం ఏమిటి అని అంటే బాధ కలిగించువాడు, లేకపోతే శ్రమను తెచ్చువాడు, శాపాన్ని తెచ్చువాడు అని అర్థమట. అంటే ఇతను ఆ ఇశ్రాయేలు ప్రజలు ఆ చిన్నదైన హాయి అనేటువంటి పట్టణాన్ని స్వతంత్రించుకోవటానికి వెళ్తే 2-3 వేల మంది చాలయ్యా, ఎంతమంది 30 లక్షల మంది దాని మీదకి యుద్ధంకి వెళ్ళవలసిన అవసరం లేదు అని చెప్తే ఆ 2-3 వేల మందితోటి గెలవలేకపోవటానికి కారణం ఏమిటి అనంటే అయోగ్యమైనటువంటి పని, దేవునికి ఇష్టము లేనటువంటి పని, దేవునికి ఏమాత్రం కూడా ఇష్టము లేనటువంటి పని ఏమిటనంటే ఆయన చెప్పినటువంటి ఆజ్ఞకు లోబడి జీవించకుండా ఉండటం, అవిధేయతతో బ్రతకటం. ఆ అవిధేయత వలన ఏమైందంటే వీళ్ళు అపజయాన్ని చూడవలసి వచ్చింది. ఎలాగా? ఇప్పుడు అక్కడ యెహోషువ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు దేవుని బిడ్డలారా 7వ అధ్యాయములో 16వ వాక్యం నుండి చూస్తూ ఉన్నప్పుడు ఆకాను అనబడేటువంటి వాడట పట్టబడ్డాడంట. 20వ వచనం చదువుతున్నాను. ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి సీనారు పై వస్త్రమును, 200 తులముల వెండిని, 50 తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరా మధ్య అది భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను. ఏం చేశాడంట? ఆశించాడంట. ఏం ఆశించాడు? సీనారు పై వస్త్రాన్ని, 200 తులముల వెండిని, 50 తులముల బంగారం అనేటువంటి దానినట ఈయన ఆశించాడట. దాన్ని తీసుకొని పోయి తన గుడారంలో భూమి తవ్వి భూమి కింద దాచిపెట్టుకున్నాను అని అన్నాడు. దేవుని బిడ్డలారా, నేను పాపము చేశానయ్యా. అందుకనే ఈరోజు పాట నేను ఒకటి పాడాను వాక్యానికి ముందు. ఏమిటంటే, నేత్రములు మీరు మిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములు ఉన్నను. లోకములో ఎన్నో మనలను దేవునికి వ్యతిరేకమైనటువంటి పనుల్లో ఎన్నో ఆకర్షిస్తూ ఉంటాయి. ఎన్నెన్నో మనల్ని ఆకర్షించగా ఆ ఆకర్షణకు లోనైపోవటం వలనే ఈ సర్వభూమి అనేటువంటి దానికి పాపం రావాల్సి వచ్చింది. అర్థమైందా మీకు? ఆ పండు చూపించాడు సాతానుగాడు. ఇదిగో ఈ పండు చూసావా, ఇది తింటే నువ్వు దేవతవైపోతావు, ఒక చిన్న ఎముక, పురుషుల్లో నుండి తీయబడినటువంటి ఒక చిన్న ఎముకకు ఎంత కోరిక కలిగిందో తెలిసిన, ఇదిగో నేను దేవతనైపోవాలా అంటే గాడెస్ అనేటువంటిది, అంటే దేవుడితో సమానముగా ఉండాలి అని అనుకుంది. అది సాతాను కలుగు చేసేటువంటిది. ఇక్కడ ఆకాను కూడా ఏం చేశాడనంటే, వద్దు నాయన, ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు కదా, దేవుడు మనల్ని దీవిస్తున్నాడు కదా, పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశంలోనికి ఆయన మనల్ని నడిపించాడు, సమృద్ధి కలిగినటువంటి ఈ పట్టణమంతా, ఈ ప్రాంతమంతా, ఈ దేశమంతా మాకు ఇస్తున్నప్పుడు ఈ చిన్న చిన్నవి ఎందుకు, మునుముందు రోజుల్లో దేవుడు ఇంకా గొప్ప గొప్పవి మాకు ఇస్తాడు కదా అని ఏమాత్రమును కూడా ఆలోచించక ఆశించి ఏం చేశాడంటే ఇశ్రాయేలు అపజయం పొందుకోవటానికి కారణమయ్యాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడి జీవించటము చాలా అవసరం. ఈ నా మాట విన్నవాడు బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, ఆ ఇల్లు కూలిపోలేదు అని అన్నాడు దేవుడు. మాట విన్నటువంటి వాడి యొక్క జీవితం ఏమిటంట? దేవుని మాటకు, దేవుని యొక్క వాక్కుకు, దేవుని ఆజ్ఞకు విధేయత చూపినప్పుడంట వానలు కురిసిన, వరదలు వచ్చిన, గాలి విసిరిన, అంటే ఇలాంటివి ఎన్ని రకాలైనటువంటి సమస్యలు మన జీవితంలో వచ్చినా ఆ ఇల్లు అనేటువంటిది కూలిపోలేదు. ఇశ్రాయేలు అనేటువంటి ఈ ఇల్లు కూలిపోవటానికి కారణం ఏమిటయ్యానంటే దేవుడు ఒక మాట చెబితే వాళ్లకు వీళ్ళు విధేయత చూపకుండా ఉండటము. దేవుని బిడ్డలారా, సౌలు రాజు కూడా సమూయేలు అదే హెచ్చరిక చేస్తాడు. ఏమిటి? ఇదిగో నాయన, మాట వినకపోవటం అనేటువంటిది, మాట వినకుండా ఇదిగో బలులు అర్పించటం అనేటువంటిది అంత అవసరమా? ఒకసారి ఆ వాక్యాన్ని కూడా నేను చదువుతాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథంలో ఈ వాక్యాన్ని చదివి ముగిస్తాను. 15వ అధ్యాయము 22వ వాక్యాన్ని చదువుతున్నాను. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుట మేలు, శ్రేష్టము. అలాగనే ఇంకొక మాట, చక్కని మాట అంటాడు. ఏమిటి అననంటే, ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపముతో సమానం. మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నీవు తిరస్కరించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. చాలా జాగ్రత్త జ్ఞాపకం చేసుకో. నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను ఏం చేశాడంట? విసర్జించి వేశాడట. నీవు రాజుగా ఉండకుండా ఉండటానికి కారణం ఏమిటంటే, ఇదిగో గాడిదలు పోయినాయి అని ఎతుక్కుంటూ తిరుగుతున్నావో సౌలా, నిన్ను తీసుకొని వచ్చి రాజుగా చేస్తే ఆయన నీకు ఒక మాట చెబితే నువ్వు ఆ మాట చేయకుండగా ఇవన్నింటిని కూడా నువ్వు ఎందుకు చేసావు? ఆయన ఆజ్ఞకు లోబడకుండా ఎందుకున్నావు? అందరిని చంపేయమని దేవుడు చెబితే నువ్వెందుకు ఆ గొర్రెలు అనేటువంటి బలిసిన గొర్రెలు అనేటువంటి వాటిని నువ్వు ఉంచావు? అయ్యా నేను వాటిని దేవుడికి బలులు అర్పించటం కొరకు ఉంచాను అయ్యానంటే, దేవుడికి బలులు కొరకు అనేకమైన గొర్రెలు దొరకవా? వాటి అన్ని శాపగ్రస్తమైన ప్రాంతం అదే, వాటిని చంపేయి అని చెప్తే ఆ మాట నువ్వెందుకు వినలేదు? అది సోది చెప్పుడుతో మాయా విగ్రహములను పూజించుడుతో సమానము నాయన. కాబట్టి నువ్వు దేవుని మాట వింటే ఇందాకలు చెప్పినట్లుగా ఎలాగైతే ఇదిగో విజయం అనేటువంటిది వచ్చిందో, నీ ఇల్లు కూలిపోకుండా ఉంటుందో, నీ రాజ్యం ఇప్పుడు ఏమైందంట? దేవుడు నిన్ను విసర్జించి వేసేసాడట. దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ వాళ్ళకి అపజయము రావటానికి ఆకాను చేసినటువంటి అయోగ్యమైనటువంటి అవిధేయతతో కూడినటువంటి పని. కనుక ఈ యొక్క 7వ అధ్యాయము మనకు నేర్పేటువంటి గొప్ప పాఠాలు ఏమిటనంటే, మనం ఎప్పుడును కూడా దేవునికి విధేయులుగా ఉండాలి. ఆయన మాట చొప్పున మనము జీవించు వారముగా ఉండాలి. అలాగనే ఇంకొక చక్కని విషయం ఏమిటనంటే, ఆ పరిస్థితులకు శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడో చూడొద్దు, దేవుని వైపే. వాళ్ళందరూ కూడా దేవుని పాదాల మీద పడి దేవునికి ప్రార్థన చేశారు. అప్పుడు సమస్యకు పరిష్కారము దొరికింది. ప్రార్థన నేర్పిద్ది ఈ అధ్యాయము. ఏ తప్పు అయితే మనము చేశామో ఆ తప్పు అనేటువంటిది అప్పుడు లేకపోతే ఆ శ్రమ ఏదైతే ఉందో ఆ ప్రార్థన ద్వారా వాళ్ళకు బయలుపరచబడినట్లుగానే నీకు నాకు ఆ ప్రార్థన ఏం చేసిద్దంటే మన స్థితిని, మన పరిస్థితి అంతటిని కూడా మార్చివేసిద్ది. ఆకాను ఎప్పుడైతే ఆ తప్పును ఒప్పుకున్నాడో అతన్ని తీసుకుని పోయి ఆకోరు అనేటువంటి లోయలో, అనగా దాని పేరు ఏమిటంటే బాధపరుచు లోయ, వీళ్ళందరికీ బాధ వచ్చేటట్టుగా చేసింది. ఆకోరు అనగా అర్థం ఏంటంటే బాధపరుచు లోయ అని అర్థం. ఆ బాధపరుచు లోయలోనికి అతన్ని, అతని కుటుంబం అంతటిను కూడా తీసుకుని వెళ్ళి ఇశ్రాయేలు అందరూ కూడా సంపూర్ణంగా మరి ఆ అంతా కూడా కలిసి అతన్ని పూర్తిగా రాళ్లతో కొట్టి చంపివేసిన తర్వాత అప్పుడు ఆ శాపము పోయింది. ఆ తర్వాత హాయి అనేటువంటి పట్టణానికి పేరేమిటన్నాను? శిథిలాల కుప్ప, శిథిలాల గుట్ట.
ఆ తర్వాత వీళ్ళు వెళ్ళి విజయం సాధించి దాన్ని శిథిలాల కుప్పగా గుట్టగా చేసి విజయం సాధించి ఇంకా ముందు ముందు ఉన్నటువంటి అనేక ప్రాంతాల మీదకు కనాను దేశాన్ని స్వతంత్రించుకోవటానికి వీరు అడుగులు వేయగలిగారు. కనుక దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునికి విధేయులు అవుదాం. చాలా ఈ లోకంలో మనల్ని ఆకర్షిస్తాయి, హవ్వమ్మకలాగా, ఆకానుకులాగా, ఆ యూదా ఇస్కరియోతుకులాగా, అనేకమైన మనము ఏమాత్రమును కూడా ఆశించకుండగా దేవునికి విధేయత కలిగి జీవిస్తే మన జీవితాల్లో మనము మరి గొప్ప ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలని మనము అందుకుంటాం. అటు రీతిగా ఆ ప్రభువు మనకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థించు.